శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. సాయిబాబా మాసపత్రిక. వ్యాసం పేరు రామాయణంలో గురు సాంప్రదాయం. రచన పూజ్య ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ. ధర్మం అనేది కేవలం శాస్త్రగ్రంథాలు చదువుకున్నంత మాత్రమే తెలిసేది కాదు. దానిని ఆచరణలో పెట్టేటప్పుడు నిత్య జీవితంలో శతకోటి సందేహాలొస్తాయి. అప్పుడు ఎలా నిర్ణయించుకోవాలో, ఏం చేస్తే ధర్మమవుతుందో తెలుసుకోవడం ఎంతో కష్టము. అది తెలియాలంటే దానిని ఆచరణలో పెట్టగలిగిన మహాత్ముల చెంతన సేవిస్తూ ఉండవలసిందే. ధర్మాచరణమన్నది మహాత్ములను చూసి నేర్చుకోవాల్సిందే. మహాత్ములు చేసినది ఎలా ధర్మమో మనకు తెలియకపోతే వారిని అడిగి, అంటే పరిప్రశ్న చేసి తెలుసుకోవాల్సిందే. నిజానికి ఇలా చేశాకనే ఆధ్యాత్మిక విద్య గురించి పరిప్రశ్న చేసే అధికారం వస్తుంది. ఇలా ఎన్నడూ ధర్మాన్ని తప్పకుండా అనుక్షణం ఆచరిస్తూ ఉండడం అన్నది స్వభావ సిద్ధమైపోవాలి. అప్పుడు మాత్రమే మనలోని మానవత్వం సంపూర్ణమవుతుంది. అటు తర్వాతనే దైవత్వము లేక ఆధ్యాత్మికత సాధ్యమవుతుంది. ఇటువంటి అవకాశం అందరికీ ఎల్లప్పుడూ లభించదు. కనుకనే వీలైనంత వరకు ప్రజలకు ఇట్టి సౌలభ్యం చేకూర్చటానికి ధర్మాన్ని అనుక్షణము పాటించిన శ్రీరామచంద్రుని వృత్తాంతం వీలైనంత వివరంగా రాసి వాల్మీకి మహర్షి మనకు అందించారు. అందుకే రామో విగ్రహవాన్ ధర్మః అని ఆయన చెప్పాడు. మానవాకృతిలో ఉన్న ధర్మమే రాముడు అని అర్థము. అంటే శ్రీరాముడు ఏం చేసినందువలన ఉత్తముడైన మానవుడయ్యాడో అది తెలుసుకుని మనము అలానే చెయ్యాలని వాల్మీకి మొదలైన మహర్షుల భావము. శ్రీరాముడు మొదట్లో చేసిందేమి? అంతవరకు కేవలం తండ్రిచాటు బిడ్డగా ఉన్న రాముణ్ణి తనతో యాగరక్షణకు పంపమని విశ్వామిత్ర మహర్షి దశరథుడిని కోరాడు. దశరథునికి మహర్షుల యందు ఎంతో విశ్వాసము, విధేయత ఉండేవి. కాని తన కొడుకు విషయంలో మాత్రం మనందరిలాగానే మమకారం అడ్డొచ్చింది. ఎన్నెన్నో సాకులు చెప్పి శ్రీరాముని పంపకుండా చూడాలనుకున్నాడు. అప్పుడు గురువు బ్రహ్మజ్ఞాని అయిన వశిష్ఠుడు ఆదేశించటం వల్ల మాత్రమే శ్రీరాముణ్ణి యాగరక్షణకు పంపాడు. భగవంతుని భజించమని చెప్పే తండ్రే తండ్రి అన్నట్టు నిజంగా బిడ్డల శ్రేయస్సు కోరే తండ్రే తన బిడ్డల విషయంలో తన మమకారం కంటే బ్రహ్మజ్ఞాని అయిన గురువు చెప్పిన దానికే ప్రాధాన్యత ఇవ్వాలని మనం తెలుసుకోవాలి.
పామర దృష్టితో చూస్తే అలా చేసినందువల్లనే శ్రీరామునికి ఎన్నో కష్టాలొచ్చాయి. విశ్వామిత్రుడు చేస్తున్న యాగాన్ని పాడుచేయ చూసిన రాక్షసులను అతడు చంపడం వల్లనే వారికి అతనిపై ద్వేషం కలిగింది. మనవలే ఇందుకు వెరచి దశరథుడు శ్రీరాముణ్ణి పంపకుంటే అతడు విశ్వామిత్రుణ్ణి సేవించి ధర్మము, అస్త్రశస్త్రాలు నేర్చుకోగలిగేవాడు కాదు. ముందు ముందు కైకేయి కోరికను అనుసరించి అతడు అరణ్యానికి వెళ్ళినప్పుడు రావణుడు సీతను అపహరిస్తే యుద్ధంలో అతన్ని ఓడించి సీతను పొందగలిగేవాడు కాదు. కనుక దశరథుడు తనకెంత ఇష్టం లేకపోయినా తన గురువు చెప్పినట్టు వినడం ఎంతో మేలైంది. ఇది రామాయణం నుండి మొదట మనం తెలుసుకోవాల్సిన అంశము. అంతేకాదు, మనం ఆశ్రయించవలసింది బ్రహ్మజ్ఞాని అయిన గురువును మాత్రమే. బ్రహ్మజ్ఞానం లేని వారికి ఇష్టాయిష్టాలు ఉంటాయి. అట్టి వారిని ఆశ్రయిస్తే మనం మన ఇష్టాయిష్టాలకు బలయ్యే బదులు అట్టి బోధక గురువు యొక్క ఇష్టాయిష్టాలకు బలవుతాం గాని ఎట్టి శ్రేయస్సు జరగదు. విశ్వామిత్రుడు బ్రహ్మజ్ఞాని కనుకనే అతని సేవకు శ్రీరాముణ్ణి పంపమని వశిష్ఠ మహర్షి ఆదేశించాడు. విశ్వామిత్రుడు బ్రహ్మర్షి అనడానికి గుర్తు ఆయన కూడా మూర్తీభవించిన ధర్మస్వరూపమై ఉండడమే. ఆ విషయం వాల్మీకి స్పష్టంగా రాశాడు. శ్రీరాముడు రాక్షసులను సంహరించగలిగింది కూడా విశ్వామిత్రుని అనుగ్రహం వల్లనేనని వశిష్ఠుడు చెప్పిన వివరం వాల్మీకి ఎంతో జాగ్రత్తగా రాశాడు. విశ్వామిత్రుడు కూడా ఈ రాముడు నా గుప్తమైన రక్షణలో తన స్వతేజస్సుతో దుర్మార్గులైన రాక్షసులనందరినీ నాశనం చేయ సమర్థుడు. ఈ రామునికి ముల్లోకాల్లోనూ ఖ్యాతి కలిగేలా అనేక రీతుల శ్రేయస్సును ప్రసాదిస్తాను అని బాలకాండలో చెప్పాడు. వశిష్ఠుడు ఇంకా స్పష్టంగా ఈ రాముడు అస్త్రశస్త్రాలలో సమర్థుడైనా కాకపోయినా విశ్వామిత్రుని రక్షణలో ఉన్నంతవరకు అతన్ని రాక్షసులు ఏమీ చేయలేరు. విశ్వామిత్రుడు మానవాకృతి ధరించిన ధర్మమే. నీ కొడుకులకు మేలు చేయడానికే నిన్నెలా అడుగుతున్నాను అని చెప్పాడు. శ్రీ సాయిబాబాకు వారి గురువిచ్చిన అభయం సరిగ్గా ఇలాగే గుప్తమైనది. శ్రీ సాయి మనకిచ్చే అభయం కూడా అలాంటిదే. అట్టి విశ్వాసంతో మనం కూడా కష్టాలకు వెరవక ధర్మం కోసం పోరాడాలని శ్రీ సాయి భావం. ఇంతటికీ మూలం శ్రీరాముడు ఆశ్రయించిన విశ్వామిత్రుని గురించి వాల్మీకి, వశిష్ఠుడు కూడా ఏషః విగ్రహవాన్ ధర్మః, ఈయన మూర్తీభవించిన ధర్మమే అన్న వాక్యమే. రామాయణం కూడా శ్రీ సాయి చెప్పిన సద్గురు సేవయే శ్రీరాముని అంతటి అవతార పురుషునికి కూడా ఆచరణీయమైన మార్గమని చెప్తున్నది. ఇలా చేస్తేనే శ్రీరామనవమి పండుగ సార్థకమవుతుంది. జై సాయి మాస్టర్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు.